నమస్తే, welcome to 3T TV news. Sankranti పండుగను పురస్కరించుకుని దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో గురువారం ముగ్గుల పోటీలు, స్వామి వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముగ్గుల పోటీల్లో 3 నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థినులు ఎంతో ఆసక్తితో, ఉత్సాహంతో ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులు అందమైన, అర్థవంతమైన, సందేశాత్మకంగా వేసిన రంగురంగుల ముగ్గులు చూపరులను ఆకర్షింపజేశాయి. ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ మన భారతీయ ప్రాచీన సాంప్రదాయాలను గౌరవించాలని అన్నారు. మన దేశ సంస్కృతికి అనుగుణంగా నడుచుకోవాలని, పెద్దలను గౌరవించాలని అన్నారు. ఇదిలా ఉండగా స్వామి వివేకానంద జయంతి వేడుకలను పురస్కరించుకుని పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన వివేకానంద చిత్రపటానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించిన చిత్రలేఖనం పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎంజీ వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు అశ్విని చంద్రశేఖర్, బాసిద్, ఎస్ కల్పన, విద్యా వాలంటీర్ వెంకట్రాములు తదితరులు పాల్గొన్నారు.